దాదాపు ఆర్టీసీ వ్యవస్థలో పది పదిహేను సంవత్సరాల తర్వాత రెండు నూతన ఆర్టీసీ డిపోలను ఇస్తా ఉన్నాం. ఇది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రవాణా శాఖ మంత్రిగా నాకు సంతృప్తినిస్తా ఉంది. పది పదిహేను సంవత్సరాలుగా నష్టాల బాటలో ఉన్నటువంటి ఆర్టీసీని ఈరోజు లాభాల బాటలో తీసుకపోతూ నూతన ఉద్యోగ నియామకాలు, నూతన బస్సుల కొనుగోలు, ఆర్టీసీ సంస్కరణలు, కార్మికుల సంక్షేమము, ప్రజల సౌకర్యం, ప్రయాణికుల సౌకర్యం తీసుకొని పోయే సందర్భంలో జిల్లా కేంద్రాలుగా ఉన్నటువంటి పెద్దపల్లి, జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి ములుగులో రెండు నూతన బస్ డిపోలు ఇస్తూ నిన్ననే ఆర్డర్లు తీసుకోవడం జరిగింది. ఈ ఆర్డర్లు గౌరవ సీతక్క గారికి, అదేవిధంగా ఈ పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన ప్రాతినిధ్యం వహిస్తున్న శ్రీధర్ బాబు గారికి, అక్కడ స్థానిక శాసనసభ్యులు విజయరమణారావు గారికి ఇవ్వడం జరుగుతుంది. ఇవి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీ ముందు అడుగు వేస్తుంది అనడానికి ఇది నిదర్శనం. రెండు నూతన డిపోల ద్వారా ఆ ప్రాంత ప్రయాణికులకు, ఏటూరు నాగారం ములుగు జిల్లానేమో అది మూడు నాలుగు జిల్లాల సరిహద్దు, సమ్మక్క సారక్క కేంద్రం, ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రయాణికుల సౌకర్యానికి తొందరలోనే బస్సు డిపో నిర్మాణం చేపట్టి ప్రయాణికులకు సౌకర్యం కలుగజేస్తాం. పెద్దపల్లి పారిశ్రామిక ప్రాంతం, ఆ ప్రాంతంకు పెద్దపల్లి ఒక సెంటర్ కాబట్టి జిల్లా కేంద్రం చేసినప్పటికీ కూడా బస్ డిపో లేదు. అక్కడ శాసనసభ్యుడు మంత్రి గారి సూచన మేరకు ఈ యొక్క బస్ డిపోను కూడా శాంక్షన్ చేస్తా ఉన్నాం రవాణా శాఖ మంత్రిగా. వాళ్ళిద్దరికి కూడా ఆ రెండు జిల్లా ప్రజలకు ఈ సందర్భంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తాను.